గత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పరిపాలన గురించి మీ అందరికీ తెలుసు రాష్ట్రంలోని అన్ని రంగాలు ఏ విధంగా భ్రష్ పట్టిపోయినాయి ఏ విధంగా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది మీ అందరికీ తెలుసు అందులో ప్రధానంగా పారిశ్రామిక రంగాన్ని ఒకసారి చూసినట్లయితే జగన్ అంటే వైసీపీ ప్రభుత్వం అంటే అందరూ కూడా పారిపోయే పరిస్థితి మనం చూసాం ఉదాహరణ తీసుకున్నట్లయితే హమరాజ్ బ్యాటరీస్ జువారీ కంపెనీస్ వేల కోట్లు మనకు ట్యాక్స్ కట్టి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కంపెనీస్ జగన్ అంటే భయపడే పరిస్థితి భయపడి పారిపోయినటువంటి పరిస్థితి వాళ్లే కాదు గత ఐదు సంవత్సరాలుగా పారిశ్రామిక రంగం మొత్తం కుదేలైపోయి ఉద్యోగాలు లేక యువత అంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు దీనికి కారణం ఆనాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనుసరించినటువంటి విధానం ఈయన ఉత్తు అన్నీ మీట్లు పెట్టడం విదేశాల నుంచి ప్రతినిధులు వచ్చినట్లను ఒక భ్రమ కలిగించడం ఇంకా రకరకాల మోసాలు మాయలు అన్నీ చేశాడు దాని ఫలితంగా ఈరోజు రాష్ట్రం పారిశ్రామిక రంగం అనేది అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి మనం చూస్తున్నాం దీనికి భిన్నంగా మీరు చూశారు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి అడుగు నుంచే పారిశ్రామిక రంగానికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు అందులో ప్రధానంగా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీకి అనుగుణంగా పరిగెత్తిస్తున్నాడు అనుభవం ఈ రాక్షస పాలన నుంచి చూసినటువంటి ఇబ్బందులన్నీ కూడా గమనించి మొట్టమొదటిసారిగా కాన్సన్ట్రేట్ చేసినటువంటి రంగం పారిశ్రామిక రంగం ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే జాతీయ అంతర్జాతీయ సంబంధించినటువంటి అన్ని సంస్థలన్నీ కూడా క్యూ క్యూగట్టాయి దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులతో ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఉద్యోగాల లక్ష్యంగానే పాలసీ రెడీ అయింది అదేవిధంగా వచ్చే ఐదేళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు కల్పించాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు ప్రతిరోజు యువత గురించి ఆలోచిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు అందులో భాగంగా యువకుడైనటువంటి కర్నూలు జిల్లా వాసినటువంటి టీజీ భరత్ గారికి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఫ్యామిలీ అది మినిస్టర్గా పరిశ్రమల శాఖ మంత్రిగా ఇచ్చి యువకుడిని కూడా ప్రోత్సహించారు అంటే దాని సందేశం ఏంటంటే యువతను మేము ప్రోత్సహిస్తున్నాం యువతకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉపాధి రంగాలు కూడా కేటాయించబోతున్నాం అని చెప్పడానికి ఒక టీజీ భరత్ గారికి ఇచ్చి ఎంకరేజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అట్లనే రాష్ట్రంలో మూడు చోట్లు లూలు సంబంధించినటువంటి మనం మీరందరూ చూసారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మాల్స్ మొదలు పెట్టడానికి కూడా దాదాపు నూట డెబ్బై రెండు కోట్లతో లూలు సమస్య సిద్ధమైంది అది కూడా వైజాగ్ యూనిట్ మాల్ కూడా నిర్మించబోతున్న విషయం మీ అందరికీ తీసుకొస్తున్నాను అదేవిధంగా